నమస్తే, welcome to G nine news. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి జంక్షన్ దగ్గర వ్యాన్లో తరలిస్తున్న తమిళనాడుకు చెందిన గంజాయి ముఠాను మంగళవారం ఉదయం కోరుకొండ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పది బ్యాగులతో గంజాయి సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల విలువ ఉంటుందని కోరుకొండ పోలీసులు ప్రెస్ మీట్ ద్వారా విలేకరులకు పోలీసు వర్గాలు తెలియజేశాయి.
అవును సార్.
మా నీ దృష్టిలో మాలలో ఉన్నా లేకపోయినా ఒకటేలేరా.
ఎన్న ఇరికే.
అటు కూర్చోబెడతారా?
ఓకే.
ఎలా ఉంది నీ పని?
అలా కాదు సార్, అంటే మూటలో
మూటలు కనపడుతున్నాయి.
ఒరే వాయిస్ ఇచ్చేస్తుంది.
అలాంటి పర్లేదు, దగ్గర నుంచి.
అంటే ఇప్పుడు మూడు కనపడుతున్నాయి కదా.
ఓకే సార్, కనబడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు ఎనిమిది గంటల సమయంలో ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు డిఏ నార్త్ జోన్ డిఎస్పీ గారు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈగల్ టీంకి మాకు రాబడిన సమాచారం మేరకు కోరుకొండ ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ బూరుగుపూడి గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే సమయంలో తమిళనాడు నుంచి ఒక వెహికల్ వస్తా వస్తా పోలీస్ వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళని ఆపి వాళ్ళని విచారిస్తే వాళ్ళ దగ్గర ఎనిమిది పది బ్యాగుల్లో గంజాయి ఉన్నట్టు తెలిసింది. వెంటనే డిప్యూటీ తహసీల్దార్ గారిని వాళ్ళ రెవెన్యూ వాళ్ళని పిలిచి వాళ్ళ సమక్షంలో ఆ గంజాయి అంతా కూడా మెజర్ చేసి సుమారు నాలుగు వందల ఎనిమిది కేజీలు గంజాయి ఉన్నట్టు కనుగొనడం జరిగింది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మన దగ్గర కత్తిపూడి దగ్గర దాన్ని లోడ్ చేయడం జరిగింది. కుమార్ అనే అతను తమిళనాడు వాళ్ళని ఎంగేజ్ చేసుకుని కత్తిపూడి రమ్మని చెప్పి కత్తిపూడి ఓవర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక ప్లేస్లో వెహికల్ పార్కింగ్ చేసి అక్కడ దాన్ని లోడ్ చేసి పంపడం జరిగింది. రాజానగరం కూడా వెహికల్ చెకింగ్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు డైవర్ట్ తీసుకుని వస్తా వస్తా మనకి బూరుగుపూడిలో దొరకడం జరిగింది. ఇది చెన్నై వెళ్తా ఉంది. దీని మీద పది మందిని ఆ పది బ్యాగ్స్ గంజాని నాలుగు వందల ఎనిమిది కేజీలు సీజ్ చేసి ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకుని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కుమార్ అనే వ్యక్తి అరెస్ట్ కావ కావాల్సి ఉంది. అతను కూడా అరెస్ట్ చేసిన తర్వాత మిగతా వివరాలు ఎక్కడికి వెళ్తున్నాయి ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాం. అండి సుమారు పది బ్యాగుల వాల్యూ ఇరవై రెండు లక్షలు. ఆ ముద్దాయిల పేర్లండి ఆండి సెల్వం, ఇతని మీద ఒక కేసు ఉందండి. తమిళనాడు స్టేట్లోనే ఒక కేసు ఉంది. ఇంకో అతను నాగేంద్రన్. మనకి కీ అక్యూజ్డ్ కుమార్. కుమార్ ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు తమిళనాడు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి తీసుకెళ్తా ఉండగా మనం పట్టుకోవడం జరిగింది. అతను చెన్నై అండి, కత్తి కత్తిపూడి పరిసరాల్లో ఏదో పనులు చేసుకుంటా ఉంటున్నాడు.